Hi everyone, నేను ఈరోజు ప్యాంక్రియాటైటిస్లో సర్జికల్ రోల్ ఏమైనా ఉందా అనేది ఇంపార్టెంట్ టాపిక్ డిస్కస్ చేయబోతున్నాను. Pancreatitis most of the times మనం మెడికల్గా మేనేజ్ చేయగలుగుతాం. సర్జికల్ రోల్ ఈ ఇంపార్టెంట్ కండిషన్స్లలో ఉంటుంది. దాంట్లో మోస్ట్ ఇంపార్టెంట్ ప్యాంక్రియాటైటిస్ ఒకవేళ గాల్ బ్లాడర్లో రాళ్ళు రావడం వల్ల, ఒకవేళ గాల్ బ్లాడర్లో స్టోన్స్ ఉండడం వల్ల ప్యాంక్రియాటైటిస్ వస్తే సర్జరీ చేసి లాప్రోస్కోపీ చేసి గాల్ బ్లాడర్ని రిమూవ్ చేయాలి. ఇది ఒక ఇంపార్టెంట్ కండిషన్లో మనకు సర్జికల్ రోల్ ఉంటుంది ప్యాంక్రియాటైటిస్ పేషెంట్స్లలో. ఇది కాకుండా సివియర్ ప్యాంక్రియాటైటిస్ డెవలప్ అయ్యి ప్యాంక్రియాటిక్ నెక్రోసిస్ డెవలప్ అయితే అండ్ ఆ ప్యాంక్రియాటిక్ నెక్రోసిస్ అంటే ప్యాంక్రియాస్ చెడిపోతే అండ్ ఆ చెడిపోయిన ప్యాంక్రియాస్లో ఇన్ఫెక్షన్ వస్తే చీమ్ కలెక్ట్ అయితే ఆ చీమ్ తీయడానికి, ఆ చెడిపోయిన ప్యాంక్రియాటిక్ టిష్యూ తీయడానికి లాప్రోస్కోపీ ద్వారా నెక్రోసెక్టమీ చేస్తే ఇది ఇంకొక ఇంపార్టెంట్ కండిషన్లో కూడా మనకు సర్జికల్ రోల్ ఉంటుంది. ఇది కాకుండా కొంతమంది ప్యాంక్రియాటైటిస్ పేషెంట్స్లకి సూడోసిస్ట్ డెవలప్ అవుతుంది. అంటే సివియర్ ప్యాంక్రియాటైటిస్ వల్ల ఆ నీళ్ళు ఒక కట్టి లాంటివి, నీళ్ళు ఒక గడ్డ లాంటివి, ఒక పెద్ద ట్యూమర్ లాంటివి తయారవుతుంది ప్యాంక్రియాస్ పక్కకి. అది డ్రైన్ చేయడానికి కూడా మనం లాప్రోస్కోపీ ద్వారా మనం ఇంటర్వైన్ అయితే, అంటే ఆ సూడోసిస్ట్ని డ్రైన్ చేస్తే ఈ కండిషన్లో కూడా మనకు సర్జికల్ రోల్ ఉంటుంది. సో మనకు ఇంపార్టెంట్ సర్జికల్ రోల్ అనేది ప్యాంక్రియాటైటిస్లో ఉండదు. Most of the times pancreatitis మనం మెడికల్గా మేనేజ్ చేయగలుగుతాం. కానీ గాల్బ్లాడర్ స్టోన్స్ ఉన్న పేషెంట్స్లకి, సూడోసిస్ట్ డెవలప్ అయిన పేషెంట్స్లకి అండ్ ప్యాంక్రియాటిక్ నెక్రోసిస్ డెవలప్ అయిన పేషెంట్స్లకి మనం సర్జికల్గా ఇంటర్వీన్ అవ్వాల్సిన అవసరం ఉంటుంది. Thank you.